కార్డియాలజిస్ట్ బదులు స్మార్ట్ ఫోన్లో ఏఐ యాప్ ఉపయోగించి వైద్య పరీక్షలు చేస్తున్నాడీ బాలుడు. గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు చేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు. గుంటూరు జీజీహెచ్లో గుండె జబ్బులతో బాధపడుతున్న రోగులకు రెండు రోజుల పాటు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి అందరిచే శభాష్ అనిపించుకుంటున్నాడు. రోగులకు వైద్య పరీక్షలు చేస్తున్న ఈ పద్నాలుగేళ్ల విద్యార్థి పేరు సిద్ధార్థ్ నంద్యాల. బాలుడి స్వస్థలం అనంతపురం జిల్లా కాగా రెండు వేల పదిలో వీరి కుటుంబం అమెరికాలో స్థిరపడింది. అక్కడే విద్యాభ్యాసం చేస్తూనే కృత్రిమ మేధ సాయంతో పనిచేసే సర్కాడియన్ అనే యాప్ను రూపొందించాడు. స్మార్ట్ ఫోన్తో కేవలం ఏడు సెకండ్లలో హృదయ స్పందనను రికార్డ్ చేస్తున్నాడు. రోగికి జబ్బుంటే బీప్ సౌండ్తో రెడ్ లైట్ వెలిగి గ్రాఫిక్లో అబ్నార్మల్ హార్ట్ బీట్ సంకేతం వచ్చేలా యాప్ను తయారు చేశాడు. ఐదు వందల మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయగా వారిలో పది మందికి గుండె జబ్బులు ఉన్నట్లు గుర్తించాడు. వీరికి ఈసీజీ, టూడీ ఎకో పరీక్షలు చేయగా అందరికీ గుండె జబ్బులు ఉన్నట్లు నిర్ధారణ అయింది. ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన సర్టిఫైడ్ ఏఐ టెక్కీగా గుర్తింపు పొందాడు సిద్ధార్థ్. చిన్నతనం నుంచి కోడింగ్లో మంచి ప్రతిభ చూపడంతో తల్లిదండ్రులు సైతం ప్రోత్సహించారు. ప్రస్తుతం ఎనిమిదవ తరగతి చదవాల్సి ఉండగా ప్రతిభ ఆధారంగా యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్లో bachelor of A I based computer science చదువుతున్నట్లు చెబుతున్నాడు.
నేను ఈ ఏఐ వాడుతూ ఒక యాప్ కనిపెట్టుకున్నాను. జస్ట్ హార్ట్ దగ్గర స్కిన్ స్కిన్ మీద పెట్టి ఆ సౌండ్ రికార్డ్ చేసుకొని ఒక ఏఐ ఆల్గరిథంతో యాంప్లిఫై చేస్తుంది. అప్పుడు డిటెక్ట్ చేస్తుంది ఏమైనా అబ్నార్మాలిటీ ఉందా, అప్పుడు ఏమైనా మర్మర్ ఉందా, స్టెనోసిస్ బ్లాక్స్ ఉందా అంతే అంత ఏఐతో చెప్తుంది, అబ్నార్మలా నార్మల్ సౌండా. ఆ ఏఐ ద్వారా పేషెంట్స్కి ఒక అండర్స్టాండింగ్ వస్తుంది, ఏమైనా తేడా ఉందా, డాక్టర్కి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎగ్జామినేషన్ చేయాలా. అది ఈ యాప్ పేరు circadian AI. ఈ యాప్ ఏఐ ఆల్గరిథంతో డేటా తీసుకొని ఏఐ డెవలప్ చేశాను. అప్పుడు టెస్టింగ్ టెన్ థౌసండ్ పేషెంట్స్ మీద, ఫిఫ్టీన్ థౌసండ్ పేషెంట్స్ మీద చేశాము యూఎస్లో.
పన్నెండేళ్ల వయసులో circadian AI పేరిట అంకుర సంస్థను ఏర్పాటు చేశాడు. కృత్రిమ మేధపై ఉన్న ఆసక్తితో పలు ఆవిష్కరణలు రూపొందించాడు. ఈ క్రమంలోనే గుండె జబ్బులకు సంబంధించి ఏఐ ఆధారిత యాప్కు రూపకల్పన చేశాడు. అమెరికాలో యాప్ ద్వారా పదిహేను వేల మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయగా మూడు వేల ఐదు వందల మందికి గుండె జబ్బులు గుర్తించినట్లు చెబుతున్నాడు.
లంగ్ సౌండ్ ద్వారా ఏమైనా ఇష్యూ ఉందా లంగ్లో, న్యూమోనియా అని, పల్మనరీ ఎంబలిజం అని ఏమైనా ఉందా లంగ్స్ కూడా అని చేస్తున్నాము. ఈ ఏఐ యాప్ తయారు చేయడానికి ఐడియా ఎలా వచ్చిందంటే, కోడింగ్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ కోడింగ్తో ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలని అని అనుకున్నా. ఈ కార్డియోవాస్కులర్ డిసీజెస్ చాలా పెద్ద ఇష్యూ గ్లోబల్ వరల్డ్ వైడ్, ఎలా ఈ ఫీల్డ్లో ఇంప్రూవ్ చేయాలని అనుకున్నా. My parents have always been very supportive of my entrepreneurial drive. ఫ్యూచర్లో నేను ఇంకా హెల్త్ కేర్ హెల్త్ కేర్లో ఛాలెంజెస్ ఏఐతో సాల్వ్ చేయాలని అనుకుంటున్నా. I want drive change in that space. I think there ఇప్పుడు లంగ్స్ మీద టెస్టింగ్ చేస్తున్నా, డెవలప్మెంట్ చేస్తున్నా లంగ్స్ సౌండ్స్ కూడా. ఇంకా హెల్త్ కేర్ ఛాలెంజెస్ ఎలా సాల్వ్ చేయాలని ఏఐతో అని అనుకుంటున్నా. అది ఫ్యూచర్లో చేయాలని I'm I'm thinking of doing that in the future.
Siddharth రూపొందించిన సర్కాడియన్ యాప్ తొంభై మూడు శాతం ఖచ్చితత్వంతో పనిచేయడం పట్ల తల్లిదండ్రులు, వైద్యులు హర్షం వ్యక్తం చేశారు. ఏఐ యాప్లో వచ్చిన ఫలితాల ఆధారంగా రోగి సమీపంలోని ఆసుపత్రికి వెళ్లి వైద్య సేవలు పొందటం ద్వారా జబ్బు నుంచి త్వరగా కోలుకునే ఆస్కారం ఉంటుందన్నారు.
చిన్నప్పటి నుంచి కోడింగ్ అంటే చాలా ఇష్టం అండి. పన్నెండు సంవత్సరాలకే ఆయన వరల్డ్స్ యంగెస్ట్ పైథాన్ డెవలపర్ అయ్యాడు అండ్ సర్టిఫైడ్ ఆర్డ్రినో ప్రొఫెషనల్ అయ్యాడు. తర్వాత world's youngest A I certified professional అవ్వడం జరిగింది. ఒరాకిల్ అండ్ ఆర్మ్ అనే కంపెనీస్ ఆయన్ని సర్టిఫై చేశాయి. ఆయన ఓన్ కంపెనీ నడుపుతున్నాడు, అమెరికాలో స్టార్టప్ నడుపుతున్నాడు. ఆ స్టార్టప్ పేరే circadian AI. ఏఐ తోటి గుండె జబ్బులు డిటెక్ట్ చేసే కంపెనీ అది. చాలా బాగా నడుస్తుందండి, చాలా సంతోషంగా ఉంది.
ఏఐ Artificial Intelligence అద్భుతంగా రాణిస్తున్నాడు కాబట్టి దాంట్లో కొన్ని సర్టిఫికే సర్టిఫికేషన్స్ ఇచ్చి circadian AI అనే ఒక యాప్ని రిజిస్టర్ కూడా చేశారు అమెరికాలో. అది పదివేల మంది పేషెంట్స్ని అమెరికాలో టెస్ట్ చేసి చాలా బాగుంది, అది మనం ఇండియాలో ఎందుకు చేయకూడదు అని చెప్పి తను ఆల్రెడీ రెండు వందల మందికి టెస్ట్ చేశాడు. వారిలో వారిలో నలుగురు మందికి ఇర్రెగ్యులారిటీ ఉంది. దాన్ని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఎకో తీయటము, కార్డియాలజిస్ట్ చూపించడం చేస్తాం.
Circadian AI అంకుర సంస్థతో కలిసి పనిచేసేందుకు పలు అమెరికా కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని చెబుతున్నాడు సిద్ధార్థ్. అయితే సొంత రాష్ట్రానికి తన సేవలు ఉపయోగపడేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వివరించాడు. ఇకపోతే గతంలో హైదరాబాద్లో జరిగిన గ్లోబల్ ఏఐ సదస్సులో సిద్ధార్థ్ ప్రతిభను ప్రశంసించిన మంత్రి శ్రీధర్ బాబు తన వాచ్ను బహుమతిగా ఇచ్చారు.
పద్నాలుగేళ్ల వయసు అంటే పాఠశాలకు వెళ్తూ సెల్ ఫోన్లో ఆన్లైన్ గేమ్లు ఆడుకుంటూ ఉంటారు. కానీ అమెరికాలో డల్లాస్లో ఉన్నటువంటి సిద్ధార్థ నంద్యాల మాత్రం ఏఐ సాంకేతికతతో అదే మొబైల్ ద్వారా గుండె సంబంధిత వ్యాధులను నిర్ధారిస్తున్నాడు. జీజీహెచ్లో మూడు రోజులుగా గుండె సంబంధిత పేషెంట్లకు పరీక్ష నిర్వహిస్తున్న ఈ ఏఐ సిద్ధార్థ రానున్న రోజుల్లో ఏఐ సాంకేతికత ద్వారా మరింత మందికి సేవలు అందించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు.